అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి, one thirty one pillar near by మన ఆఫీస్ ఉంటుంది. కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, లొకేషన్ పంపిస్తా. గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, టోటల్ డైరెక్షన్ దానిలో చూపించేస్తుంటుంది. ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. కార్ యొక్క మోడలు, ధర, రీడింగ్, ప్రైస్. ప్లస్ మన దగ్గర ఆఫీస్లో ఉన్న కార్లు రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది. సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీ ప్లస్ వస్తుంది, సిబిల్ లేని వాళ్ళకి ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అలా వస్తుంది. ఒక్కొక్క కార్ వీడియో చూపిస్తా, డైరెక్ట్ కార్లు చూసుకుందాం. హుండై వర్నా ఫ్లూడిక్ రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి అప్ టు డేట్ ఇన్సూరెన్స్ కూడా వాల్యూలో ఉంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ ఈ కార్ చూసుకోవచ్చు, హోండా సిటీ వి రెండు వేల పన్నెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై మూడు వేలు మాత్రమే తిరిగింది. నైంటీ త్రీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. వెహికల్కి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ తప్ప ఏది చేంజ్ కాలే. టోటల్ ఒరిజినల్ గ్లాస్ ఉన్నాయి, ఒరిజినల్ పీసెస్ ఉన్నాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు అంటే దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Renault Duster R X Sports రెండు వేల పద్దెనిమిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి కేవలం లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. వన్ లాక్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ అంటే వెహికల్ చూసుకోండి, ఓనర్తో మాట్లాడతా, దీంట్లో కూడా ఇంకా కూడా రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చూసుకోవచ్చు, మారుతి ఆల్టో విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ డ్రైవన్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారని ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్ వచ్చి ఇప్పుడు వచ్చిన వెహికల్ ఇటియోస్ లివా, టొయోటా ఇటియోస్ లివా రెండు వేల పన్నెండు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. కానీ ఇంజన్ మాత్రం నెంబర్ వన్ కండిషన్లో ఉంది ఇంజన్. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్ వచ్చు మారుతి ఆల్టో ఎల్ఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర కూడా కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్ వచ్చు Volkswagen Vento Highline top end vehicle అండి. రెండు వేల పదమూడు మోడల్ డీజిల్ వేరియంట్ వెహికల్.
వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ఒక లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది. Single owner vehicle. Vehicle అయితే మంచి కండిషన్లో ఉంది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తాను. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ వెహికల్స్ మారుతి ఆల్టో కేటెన్ విఎక్స్ఐ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు తిరిగింది. Seventy four thousand driven, single owner, total showroom track కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. టూ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్ కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. తీసుకోవచ్చు Maruti Baleno Delta diesel variant vehicle అండి. రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర కూడా నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. నెక్స్ట్ వెహికల్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పద్ద పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర కూడా అండి నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు. రేపు రండి సండే, వెహికల్ ఎంతవరకు వీలైతే అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. ప్లస్ వెహికల్కి ఫైనాన్స్ కూడా నైంటీ పర్సెంట్ చేపిస్తా finance. Next vehicle vehicle Maruti Swift V X I రెండు వేల ఇరవై రెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి eighty one thousand driven. Vehicle యొక్క ధర కూడా ఐదు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Hyundai I twenty sports రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది. సిక్స్టీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కారుకి ఫైనాన్స్ కూడా చేపిస్తా. వెహికల్ అయితే నాలుగు అలాయ్స్ ఉంటాయి, నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకొచ్చండి. Automatic vehicle Maruti Celerio V X I రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర కూడా నాలుగు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, ఎంతవరకు వీలైతే అంత రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. ప్లస్ ఈ వెహికల్ కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు నిసాన్ మైక్రా ఎక్స్వి రెండు వేల పదకొండు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ డ్రైవర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్తున్నారండి. రేపు రండి, ఎంతవరకు వీలైతే అంత రేటు తగ్గించే ప్రయత్నం చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది, పుష్ బటన్తో స్టార్ట్ ఉంటుంది. Next vehicle vehicle Honda City S V రెండు వేల పద్దెనిమిది model, two thousand eighteen model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ తీసుకోవచ్చు మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి sixty eight thousand driven, single owner, total showroom track కూడా ఉంది వెహికల్ కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Swift V Z X I plus top end vehicle అంటే రెండు వేల ఇరవై మూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి thirty nine thousand driven, total showroom track and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. Next vehicle vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చి టాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పంతొమ్మిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై నాలుగు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల పదివేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. Next vehicle vehicle Maruti Baleno Delta రెండు వేల ఇరవై మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఒకటిలో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Volkswagen Polo Highline రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. కానీ దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తున్నారు. Next vehicle vehicle Volkswagen Vento Highline రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై వేలు తిరిగిందండి. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి petrol automatic vehicle. Next vehicle vehicle Hyundai i twenty Sports రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై రెండు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఐదు వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Mahindra K U V hundred K four రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. ఈ సండే రండి, ఇంకా రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా, తగ్గిస్తారు రేట్ డైరెక్ట్. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti WagonR V X I automatic vehicle రెండు వేల పదిహేను model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ వన్ థౌసండ్ తిరిగింది. వెహికల్ యొక్క ధర కూడా మూడు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే నీట్ కండిషన్లో, మంచి కండిషన్లో. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తా. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఫుల్ ఇన్సూరెన్స్ చేసి పెట్టారు. నెక్స్ట్ చూద్దాం. వెహికల్ మారుతి ఇగ్నిస్ డెల్టా రెండు వేల ఇరవై ఒకటి model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై మూడు వేలు తిరిగింది. Single owner, total showroom track ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Ritz V D I రెండు వేల పదమూడు మోడల్ డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఆరు వేలు తిరిగింది. One lakh six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. Two lakhs fifty five thousand చెప్తున్నారు. కానీ రేపు రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. నెక్స్ట్ వెహికల్ ఈ కార్ హుండై I ten Magna రెండు వేల పన్నెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై ఎనిమిది వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై వేలు చెప్తున్నారు.
దీనిలో కూడా రేటు తగ్గిస్తా అన్నారు. Next vehicle Hyundai i twenty i ten sports రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి sixty six thousand driven, total showroom track and single owner vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ కొంచెం రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. Next vehicle vehicle taxi plate vehicle అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ టూర్ ఎస్ రెండు వేల పదిహేడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలు, త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ ఇది ఆటోమేటిక్ టాప్ ఎండ్ వెహికల్ అండి. Maruti Swift Dzire Z D I diesel variant vehicle రెండు వేల పదిహేడు మోడల్. వెహికల్ డ్రైవర్ వచ్చేసి తొంభై మూడు వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Celerio X Z X I రెండు వేల ఇరవై model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర కూడా నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ రెండు డాట్సన్ గో ప్లస్ రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ నైన్ థౌసండ్ తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గిస్తున్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం చేస్తా. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ సెవెన్ సీటర్ వెహికల్ అండి. Toyota Innova two point five V version రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ ఉంది. వెహికల్కి వచ్చేసి up to date full insurance కట్టి పెట్టారు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష తొంభై వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు, కానీ దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Maruti Ertiga V D I రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti S Cross Zeta రెండు వేల పదిహేడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై ఎనిమిది వేలు, seventy eight thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti S Cross Zeta రెండు వేల పద్దెనిమిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై నాలుగు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఏడు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. సెవెన్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. నాలుగు టైర్లు మనకు సీల్ టైర్లు వేసి ఇచ్చారు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ నిసాన్ టెరానో రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు తిరిగింది. Eighty six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు సీల్ ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది vehicle. Next vehicle vehicle Skoda స్కోడా అక్టావియా రెండు వేల ఏడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఏడు వరకు ఫిట్నెస్ చేసింది. వెహికల్ వచ్చేసి డీజిల్ వేరి వేరియంట్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగింది. One lakh thirty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారంటే రేపు రండి, ఎంతవరకు లేదు అంతవరకు రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది. Next vehicle vehicle Chevrolet Spark రెండు వేల ఎనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఎనిమిది ఫిట్నెస్ చేసింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై ఒక్క వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ninety one thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ట్వంటీ చెప్తున్నారు కానీ డైరెక్ట్ రాండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. Next vehicle vehicle Maruti Alto L X I రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి seventy five thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు కానీ దీంట్లో కూడా రేటు తగ్గిస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ ఉంది. నెక్స్ట్ వెహికల్ చూద్దాం. వెహికల్ మారుతి ఏ స్టార్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదకొండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఎనభై ఒక వెయ్యి తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారండి. వన్ లాక్ నైంటీ ఫైవ్ చెప్తున్నారు కానీ రేపు రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే నీట్ కండిషన్లో ఉంది vehicle. Next vehicle Hyundai i twenty Magna రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ నైన్టీ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Tata Indica Vista V X Quadrajet engine అండి. రెండు వేల పన్నెండు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది. Ninety two thousand driven. Vehicle అయితే బా చాలా బాగుంది వెహికల్. వెహికల్ యొక్క ధర కూడా అండి ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ చెప్తున్నారు కానీ దీంట్లో కూడా ఇంకా రేట్ తగ్గ తగ్గిస్తా అన్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడితే రేట్ కూడా తగ్గిస్తారు. నెక్స్ట్ వెహికల్ హుండై ఇయాన్ ఎరా రెండు వేల పదహారు model L P G cum petrol vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి డెబ్బై రెండు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర కూడా అండి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Ford Fiesta రెండు వేల తొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఫిట్నెస్ చేస్తుంది. వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ కూడా ఒక లక్ష పన్నెండు వేలు తిరిగింది. One lakh twelve thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు కానీ దీంట్లో కూడా రేట్ తగ్గిస్తా అన్నారు. Next vehicle vehicle taxi plate vehicle అండి. టొయోటా టొయోటా ఇటియోస్ జిడి రెండు వేల పదిహేను మోడల్ డీజిల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి రెండు లక్షల ఐదు వేలు తిరిగింది. Two lakhs five thousand driven, single owner total. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు కానీ దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. వెహికల్ అయితే చాలా నీట్ కండిషన్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ తప్ప అన్ని ఒరిజినల్ గ్లాసెస్ ఉన్నాయి. బంపర్ టు బంపర్ చాలా బాగుంది వెహికల్, కానీ tax plate vehicle. Next vehicle vehicle Honda Jazz అండి. హోండా అమేజ్ రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి ninety one thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ రెనాల్ట్ పల్స్ రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి eighty six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ ఈ వెహికల్ ఇప్పుడు వచ్చిందండి. Indica, Tata Indica Vista V X రెండు వేల పన్నెండు model diesel variant vehicle, Quadrajet engine అండి. ఇంజిన్ అయితే చాలా బాగుంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్, అన్ని కార్లు చూసుకున్నారు కానీ డైరెక్ట్ ఈ రోజు కానీ రేపు కానీ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఏ కార్ అయితే నచ్చుతుందో ఆ కార్ డైరెక్ట్ ఓనర్తో మాట్లాడి రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. మన ఆఫీస్ ఈజీగా లొకేషన్ వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి గూగుల్లో, మొత్తం మ్యాప్ చూపిస్తుంది. కింద నెంబర్ ఇస్తా, ఆ నెంబర్ వాట్సాప్లో హాయ్ పెట్టండి, లొకేషన్ పంపిస్తా. Thank you.